Hi friends, welcome to my channel. నేను మరో అప్డేట్ మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఆ అప్డేట్ ఏంటంటే రేపు పింఛన్లు పంపిణీ గురించి వీరికి మాత్రమే డబ్బులు ఇస్తారు 8,000 అనేది. అలాగే 2 తేదీల మనకి పింఛన్లు ఎప్పుడెప్పుడు ఎవరికి పంచుతారు అనేది 50,000 పింఛన్ గురించి కూడా మీకు చెప్తాను. అలాగే లిస్టు అనేది కూడా ఎవరికనేది వచ్చింది దాని గురించి కూడా ఎక్కడ లిస్టు చెక్ చేసుకోవాలని గురించి కూడా మీకు పూర్తిగా వివరాలు అయితే ఇస్తాను ఫ్రెండ్స్. ఈరోజు ఈ సబ్స్క్రైబ్ని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసుకుని నాకు సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నాను. ఇక మనం అయితే పూర్తిగా టాపిక్లోకి వెళ్ళిపోదాము. అయితే రేపే పింఛన్లు ఒకరోజు ముందే పింఛన్లు పంపిణీ చేయడం అనేది మనకి జరుగుతుంది. రేపే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్క శుభవార్తని అందిస్తూ పింఛన్దారులకైతే మంచి మంచి శుభవార్తలు చెప్పడం జరుగుతుంది. వచ్చిన ఫస్ట్ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఫస్ట్ రోజే 1000 రూపాయలు పెంచడం అనేది ఒక శుభవార్త అయితే, ప్రతిరోజు ప్రతి నెల 1వ తారీఖు 6 గంటలకు పింఛన్ ఇవ్వడం అనేది మరొకటి. అలాగే వాలంటరీ ద్వారా కాకుండా ఈ సచివాలయం సిబ్బంది ద్వారా మేము పంపిణీ చేసి నిరూపిస్తామనేసి సక్సెస్గా సచివాలయం సిబ్బంది 100%గా ఒకే రోజు పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఈ సెప్టెంబర్ నెల కూడా మరో శుభవార్తతో పింఛన్దారులకైతే మనకి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అది ఏమిటంటే రేపు పింఛన్లు 31వ తారీఖునే పంచాలనేసి నిర్ణయించుకున్నారు. అది ఎందుకంటే ఆదివారం 1వ తారీఖున ఆదివారం అవటం వల్ల, దానివల్ల ప్రతి ఒక్కరికి సెలవు కావడం వల్ల, అన్ని బ్యాంకులు కూడా సెలవు కావడం వల్ల 2వ తారీఖు ఇవ్వడం దేనికనేసి ఒకరోజు ముందుతోనే మన పింఛన్దారులకి ముందుగానే ఇవ్వడం జరిగింది. ఇలా ఎప్పుడు ఏ ప్రభుత్వం కూడా చేయలేదు, ఈ ప్రభుత్వమే ముందుగా ఇవ్వడం జరుగుతుంది. ఆదివారం సెలవు కావడం వల్ల ముందు రోజే పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి 31వ తారీఖున పింఛన్లు తీసుకోవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈరోజే 29, 30వ తారీఖున సాయంత్రం కల్లా వచ్చేసి రేపు 31వ తారీఖు తీసుకోవచ్చు. అలాగే 31వ తారీఖు తీసుకోలేని వాళ్ళు ఖచ్చితంగా 2వ తారీఖున అయితే ఇస్తారు వీళ్ళకి మాత్రం. కానీ కొంతమంది పోయిన నెలలో తీసుకునే వాళ్ళకు కూడా ఈ నెల 31వ తారీఖు కానీ 2వ తారీఖు కానీ కలిపి 8,000 అనేది ఈ పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొంతమంది వికలాంగులు ఒక 45%, 30% ఉన్న వాళ్ళు ఫేక్ సర్టిఫికేట్లు డబ్బులు ఇచ్చి అలాగే ఫేక్ సర్టిఫికేట్ తీసుకొనేసి 15,000 తీసుకోవడం అనేటటువంటి చాలా వరకు అయితే ఫేక్ న్యూస్ రావడం ఎంపీడీఓ ఆఫీస్కి రావడం జరిగింది. వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళని కొంతమందిని తొలగించి వాళ్ళకున్న పర్సెంటేజ్ని బట్టి అమౌంట్ తగ్గించడం కూడా జరిగింది ఫ్రెండ్స్. అలా అటువంటి వాళ్ళకి పింఛన్లు కూడా 15,000 ఇచ్చిన వాళ్ళకి సదరు సర్టిఫికేట్లు ఫేక్ చేసుకున్నటువంటి వాళ్ళకి వాళ్ళ పర్సంటేజ్ని బట్టి చూసి తగ్గించి ఎంపీడీఓ లాగిన్ వాళ్ళు చూడడం జరిగింది. అలాగే 50 ఏళ్ళ పింఛన్ వాళ్ళకు కూడా చాలా వరకు వచ్చే నెల నుంచి సెప్టెంబరు మొదటి వారం కానీ రెండో వారం నుంచి కానీ కూడా 50,000 పింఛన్ ఇస్తామన్న కూటమి ప్రభుత్వం హామీలో ఇదొక హామీ కాబట్టి 50 ఏళ్ళకి బీసీ ఎస్టీ ఈ కులాలకు 50 ఏళ్ళకి పింఛన్ ఇస్తామన్నాను. అదే హామీని కూడా ఈ వచ్చే ఆగస్టు సెప్టెంబర్ నెలలో నుంచి మనం ఖచ్చితంగా అయితే రెండో వారంలో అట్లా స్టార్ట్ చేయడం జరుగుతుంది అనేసి మనకైతే ఈ ఒక చిన్న సమాచారం అయితే వచ్చింది. అటువంటి సమాచారం మీకు నేను మళ్ళీ కూడా వస్తే ఖచ్చితంగా చెప్తాను. తర్వాత ఏ ఊరు లిస్ట్ లేదనేది చెక్ చేసుకోవడానికి అయితే మనకి ఆన్లైన్లో అయితే లేదు ఫ్రెండ్స్, అది ఆఫ్లైన్ మాత్రమే ఉంది. మన సచివాలయంకి వెళ్తే ఒక ఆఫీసర్ అక్కడ ఉంటారు, వాళ్ళు కానీ అడిగామంటే అక్కడ ఉన్నటువంటి సిఇఓ కానీ, సిఇఓ అంటే కంప్యూటర్ ఆపరేటర్ కానీ, అలాగే మనకు వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ వాళ్ళని అడిగిన మన లిస్ట్ని మన పేరు ఉందా లేదో చెక్ చేసుకున్నానికైతే వీలుంటుంది. ఎందుకంటే లాగిన్ అనేది వెల్ఫేర్ అసిస్టెంట్కి కానీ లేదా కంప్యూటర్ ఆపరేటర్కి కానీ మాత్రమే లాగిన్ ఇవ్వడం జరిగింది కాబట్టి మనకైతే ఆన్లైన్లో చూసుకునే వెసులుబాటు లేదు. వాళ్ళని అడిగితే మన పేరు లిస్టులో ఉందా లేదా అని చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రతి నెల ఇచ్చినటువంటి స్లిప్ ఒకటి ఇచ్చి మనకు పింఛన్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో మన సంతకం తీసుకొని మనకు పింఛన్ ఇవ్వడం జరుగుతుంది. రేపు ఉదయం 6 గంటలకల్లా మీకు పింఛన్ అయితే 4,000 రూపాయలు అందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎక్కడికి వెళ్ళకుండా ఖచ్చితంగా తీసుకునేసి మీరు పింఛన్ని తీసుకోవాల్సింది అనేసి మన ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అలాగే దండోరా వేయడం కూడా కొన్ని దగ్గరలో జరిగింది, కొన్ని దగ్గరలో దాన్ని పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈరోజే వచ్చి కొంచెం దూరాలు ఉన్న వాళ్ళటువంటి వాళ్ళు ఈరోజే వచ్చి రేపు ఉదయాన్నే 6 గంటల పింఛన్ తీసుకోవాల్సిందనేసి మన చంద్రబాబు నాయుడు గారు కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మనకైతే ఒక అప్డేట్ ఎప్పుడు ఏంటంటే పింఛన్దారులు 50 ఏళ్ళకి అనేది అయితే రెండో వారంలో దాన్ని అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దాని గురించి కూడా మీకు మళ్ళీ వస్తే చెప్తాను. అలాగే 2వ తారీఖు ఈ రాని వాళ్ళకి కూడా ఈ 31వ తారీఖు తీసుకున్నాక 2వ తారీఖు తీసుకోవచ్చు ఖచ్చితంగా. కానీ ఈ 50 ఏళ్ళు పింఛన్ వాళ్ళు కూడా కొంతమంది ఫేక్ సర్టిఫికేట్లు రెడీ చేసుకోకండి. ఎందుకంటే మళ్ళీ దాన్ని వెరిఫికేషన్ చేసి తీసేస్తారు, మళ్ళీ దాన్ని డబ్బులు ఖర్చు పెట్టుకొని అనవసరంగా వేస్ట్గా చేసుకోవద్దు అనేసి మన ప్రభుత్వం కూడా చెప్పడం జరుగుతుంది. అది మీరు గమనించాల్సిందిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. కానీ ప్రతి ఒక్కరికి కొత్తగా పెన్షన్ అప్లై చేయాలంటే ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉండాలి. ఆ ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉన్నటువంటి చేసి పెట్టుకోండి. అలాగే తప్పులు ఏమన్నటువంటి పేర్లు కూడా సరి చేసుకొని రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు కరెక్ట్గా ఉండేటటువంటి పేర్లు కూడా కరెక్షన్ చేసి పెట్టుకోండి. మీకు సెప్టెంబర్ 2వ వారంలో అయితే ఈ 50 ఏళ్ళ పింఛన్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది అనేసి మనకు చిన్న సమాచారం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ రేపటి పింఛను పంపిణీ గురించి, పింఛన్ల అప్డేట్ గురించి మళ్ళీ మళ్ళీ వచ్చినటువంటి మీకు చెప్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు మీరు సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, లైక్ చేసి నాకు సపోర్ట్గా ఉండండి. తప్పులు ఏమైనా ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. Bye friends.